శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యర్రం రాజశేఖర్ గారు, జస్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనే ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. రేపు వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం 8 గంటల నుండి సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగంలో ఆఖరి జత.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నర్సరావుపేట మండలం. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లారీ ఉంది బండి మీద ఆ లారీ ఆ పక్క ఉంది బండి.
ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ప్రకటించినటువంటి 8 మంది రైతు సోదరులు కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి వెంటనే.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. యర్రం యశ్వంత్ గారు, యర్రం రాజశేఖర్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 13 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 34, 2 నిమిషముల 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషంలో ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 56 అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. 88 అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. తిరిగి ఈ రౌండ్లో 120 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది.
యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఉన్నది. 18 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, మళ్ళీ తిరిగి ఇటు చివరకు వచ్చి మళ్ళీ తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.